హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నా ఛానల్లో పచ్చి నెత్తళ్ళ ఫ్రై ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. దీన్ని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఫిష్ అని కూడా కనిపెట్టలేరు ఈ విధంగా మీరు చేసి ఇచ్చారంటే. దీన్ని క్లీనింగ్ చేసుకునే ప్రాసెస్ ఒకటే టైం పడుతుంది, కానీ మిగతా అంతా చాలా త్వరగా అయిపోతుందండి. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం నెత్తళ్ళు అన్నవి క్లీన్ చేసుకోవాలండి. దాని తోక, తల కట్ చేసుకోవాలి. తల కట్ చేసేటప్పుడు క్రాస్గా కట్ చేయండి. కట్ చేసి దానిలో ఉన్న పొట్ట దగ్గర వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని మనం తీసేయాలి, దాన్ని ఉంచకూడదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలా క్రాస్గా కట్ చేసి పొట్ట దగ్గర వేస్ట్ మొత్తం తీసేసేయండి. అలా ఒక్కొక్కటి నీట్గా ఓపిక్గా తీసుకోండి. పొట్ట దగ్గర వేస్ట్ మాత్రం ఉంచొద్దండి, దానివల్ల టేస్టే చేంజ్ అయిపోతుంది. అలా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత అవన్నీ కలిపి ఒక బౌల్లో వేసుకోండి. దానిలో కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా 2-3 నిమిషాలు కలపండి. అలా ఉప్పు పసుపు వేసి కలపడం వలన వాటి మీద పులుసు ఉంటుందండి, ఆ పులుసు అన్నది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను చూపిస్తున్నాను మీకు దాని మీద పులుసు అన్నది ఏ విధంగా వచ్చేసిందో. తర్వాత 2-3 సార్లు వాటర్తో వాష్ చేసుకుని విడిగా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వలన పొట్టు క్లీన్ అయిపోతుందండి నీట్గా. ఇప్పుడు క్లీన్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసుకుని 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే కొంచెం పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకోండి, 1 స్పూన్ ధనియా powder, 1 spoon garam masala powder, 1 spoon maida, 1 spoon cornflour కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకోండి. మైదా, కార్న్ఫ్లోర్ అన్నది కోటింగ్ కోసం వేస్తున్నామండి. కొంచెం గట్టిగా ఉంటే వాటర్ కూడా మిక్స్ చేసుకొని కలుపుకోండి. తర్వాత ఫిష్ కూడా అందులో కలిపేసి ఫిష్కి మసాలా అంతా పట్టించండి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 1 అవర్ అయితే మ్యారినేట్ చేసుకోండి. 1 అవర్ తర్వాత బాగా నానుంటాయండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని ఇలా విడివిడిగా పకోడీలా వేసుకోండి. అలా స్లోగా డ్రాప్ చేస్తూ పాన్కి సరిపడా అంతా వేసుకోండి. వీటిని వెంటనే కలపొద్దండి, కొంచెం ఫ్రై అయ్యే వరకు అలా వదిలేసేయాలి.
ఒక 3 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా స్లోగా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకుని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోండి చాలు. ఇవి వేగడానికి ఎక్కువ సమయం ఏం పట్టదండి, త్వరగానే వేగిపోతాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత క్రిస్పీగా అవుతాయండి. అప్పుడు మనకి వేగిపోయినట్టే. ఇవి తీసేసుకోవడమే. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే నెత్తళ్ళ ఫ్రై అయితే తయారైపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.